హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జనవరి పన్నెండు స్వామి వివేకానంద స్వామి బర్త్డే అండి. ఆయన గురించి రెండు మాటలు స్మరించుకుందాం ఈరోజు. ఆయన ముఖ్యంగా యువత దేశ ప్రగతికి మూల స్తంభాలు లాంటి వాళ్ళని ఆయన యువతకు సంబంధించిన ఉత్తేజకరమైన ప్రసంగాన్ని ఎన్నో చేశారు. ఆయన చెప్పిన ముఖ్యమైన విషయాలు రెండు తెలుసుకుందాం. ఆయన మొట్టమొదట, పరాజయం అనేది సర్వసాధారణం, అంతేగాని నీ పోరాట ప్రయత్నంలో లోపం ఉండకూడదు. మళ్ళీ నీలో అనంతమైన బలం ఉంది, ఆ శక్తిని కూడా తీసుకుని మరోసారి ప్రయత్నించు. ఒకవేళ వెయ్యి సార్లు నువ్వు పరాజయం చెందినా మరొకసారి ప్రయత్నించమని చెప్పేవారు. నిరంతర ప్రయత్నం వలన తప్పక విజయం సాధిస్తామని చెప్పారు. ఆ మహనీయుని ప్రబోధులు యువతకు ఆదర్శంగా ఉంటూ ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. బై.